అది అర్ధరాత్రి 12 గంటల సమయం. ఒక స్వామీజీ అలాగే మరో ఇద్దరు వ్యక్తులు ఒక పెద్ద పెట్టెని తీసుకొని చాలా హడావిడిగా ఆ పెట్టెని సముద్రంలో పడవేయడానికి వెళ్తూ ఉంటారు. ఇంతలో ఆ ఇద్దరు వ్యక్తుల్లో ఉన్న ఒక వ్యక్తి పెద్దగా అరుస్తూ ఉంటాడు. అంటూ ఆ పెట్టెని పగలగొట్టేస్తాడు. వెంటనే ఆ పెట్టెలో ఉన్న ఒక నాగిని బయటకొస్తోంది. దానిని చూసిన స్వామీజీ అలాగే మరొక వ్యక్తి ఇద్దరూ పరుగులు తీస్తారు. అక్కడే ఉన్న ఆ వ్యక్తి శరీరం నుంచి దెయ్యం బయటకొస్తోంది. ఆ వ్యక్తి ఏమీ మాట్లాడకుండా అక్కడే ఉన్న సముద్రంలోకి వెళ్ళి మరణిస్తాడు. ఇక నాగిని దెయ్యంతో ఇలా అంటుంది.
మీకు చాలా కృతజ్ఞతలు, సమయానికి వచ్చి నా ప్రాణాలు కాపాడావు.
అప్పుడా దెయ్యం చేతులెత్తి నమస్కరిస్తోంది.
అమ్మా, ఇన్ని రోజులు నా తమ్ముళ్ళ మాట విని నా భర్తని కూతుర్ని దూరం చేసుకున్నాను. వీళ్ళు దుర్మార్గులని తెలిసినప్పటికీ నేనేం చేయలేకపోయాను. కానీ నా భర్త బిడ్డని ఇన్ని రోజులు కంటికి రెప్పలాగా నువ్వు కాపాడావమ్మా. అందుకు నీకు చాలా కృతజ్ఞతలు తల్లి.
ఓహో, ఇప్పుడు నాకు అర్థమైంది. నువ్వేనా ఆ పవిత్రవి? ఇప్పుడు నువ్వు నిజం తెలుసుకున్నావు కదా. నువ్వు నీ కుటుంబాన్ని కాపాడుకో, లేదంటే నీ కూతుర్ని ఆ స్వామీజీ చంపేస్తాడు.
లేదమ్మా, నాకు ఏ శక్తులు లేవు, నేనేం చేయలేను, నువ్వే కాపాడు తల్లి.
అయ్యో, నేను కూడా అదే చెప్తున్నాను. నా శక్తులన్నీ కూడా ఆ స్వామీజీ అపహరించేశాడు. నేను కూడా నిస్సహాయ స్థితిలోనే ఉన్నాను.
అందుకు దెయ్యం చాలాసేపు ఆలోచిస్తోంది.
అయితే మనం ఇలా చేద్దామా? నేను నీలోకి ప్రవేశిస్తాను. అప్పుడు మనిద్దరి బలాలతో కూడిన కొత్త శక్తి ఏర్పడుతుంది. అప్పుడు వాళ్ళంతు చూద్దాం.
అని ఆ దెయ్యం అంటోంది. అందుకు నాగిని సరే అని చెప్తుంది. ఇక వెంటనే ఆ దెయ్యం నాగిని శరీరంలోకి ప్రవేశిస్తోంది. వెంటనే వాళ్ళ ఇద్దరి కలయికతో ఆ నాగిని దెయ్యం నాగినిగా మారిపోతోంది. ఇక ఆమె అక్కడి నుంచి వెళ్ళి స్వామీజీ దగ్గర ఉన్న భర్తని పాపని కాపాడడం కోసం అతని దగ్గరికి వెళ్తుంది. దెయ్యం నాగినిని చూసిన స్వామీజీ భయంతో వణికిపోతూ ఉంటాడు. అప్పుడా దెయ్యం నాగిని స్వామీజీతో ఇలా అంటుంది.
భయపడుతున్నావా? అయితే ఇలాగే భయపడుతూ నా చేతిలో చావు <laughs>
అంటూ పెద్దగా నవ్వుతూ తన నోటి నుంచి వచ్చే మంటలతో అతన్ని చంపేస్తోంది. ఇక ఆ తరువాత అక్కడే ఉన్న తన సోదరుణ్ణి కూడా చంపేస్తోంది. అసలు ఆ పవిత్ర ఎవరు? ఆమెను ఎవరు చంపేశారు? ఆమె భర్త బిడ్డని నాగిని ఎందుకు కాపాడుతోంది? పవిత్ర దయ్యంగా మారి తన సోదరుణ్ణి ఎందుకు చంపింది? ఈ విషయాలన్నింటినీ మనం ఇప్పుడు డీటెయిల్డ్గా తెలుసుకుందాం. కొన్ని రోజుల క్రితం ఆ గ్రామం పేరు దక్షిణాపురి. అక్కడ పవిత్ర, అతని భర్త కిషోర్, ఆమె కూతురు మైథిలి నివసిస్తూ ఉండేవాళ్ళు. వాళ్ళది చాలా డబ్బున్న కుటుంబం.
వాళ్ళు చాలా సంతోషంగా జీవిస్తూ ఉంటారు. ఆ సమయంలో పవిత్ర సొంత తమ్ముళ్ళిద్దరూ కృష్ణ, రవి అక్కడికొస్తారు. వాళ్ళిద్దరినీ చూసిన ఆమె చాలా సంతోషపడుతుంది. ఇక వాళ్ళు కూడా అక్కడే నివసిస్తూ ఉంటారు. ఒకరోజు పవిత్ర తమ్ముళ్ళిద్దరూ ఒక స్వామీజీని ఇంటికి తీసుకొస్తారు. అప్పుడు పవిత్ర ఇలా అంటుంది,
ఎవరీ స్వామీజీ? ఇక్కడికెందుకు తీసుకొచ్చారు?
పవిత్ర, నీకు ధనయోగం చాలా ఉంది. కానీ భర్త బిడ్డ కారణంగా అది నీకు దక్కటం లేదు. వాళ్ళని వచ్చే పౌర్ణమి వరకు నువ్వు ప్రేమించకూడదు. అప్పుడు నీకు కోట్ల రూపాయల ఆస్తి వచ్చి పడుతోంది
నేనిలాంటి మాటలు నమ్మను. భర్త బిడ్డని ప్రేమించకపోతే ఎలా? దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి.
అని కోపంగా లోపలికి వెళ్ళిపోతోంది పవిత్ర. అప్పుడు స్వామీజీ ఇలా అంటాడు, నా మాట నమ్మకపోతే నీ ఇంట్లో సమస్యలు మొదలవుతాయి అంటూ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు స్వామీజీ. అయినా సరే పవిత్ర దాని గురించి ఏమీ పట్టించుకోదు. ఇక అలా కొన్ని రోజులు గడిచిపోతాయి. ఒకరోజు పవిత్ర ఒక్కతే ఇంట్లో ఉంటుంది. ఇంట్లో ఒక పెద్ద పాము కనిపిస్తోంది. దాన్ని చూసిన వెంటనే ఆమె పెద్దగా అరుస్తూ భయపడుతోంది. ఇక కొంత సమయానికి ఆ పాము మాయమైపోతోంది.
ఎప్పుడూ లేనిది ఇంట్లోకి పాము రావడమేంటి? నాకు చాలా భయంగా ఉంది. స్వామీజీ చెప్పింది నిజమేనా?
అప్పుడే అక్కడికి కృష్ణ, రవి వస్తారు. ఏమైందక్కా అలా కూర్చున్నావని అడుగుతారు. ఇక అప్పుడు పవిత్ర జరిగిన విషయం మొత్తం చెప్పేస్తోంది.
చూడక్కా, స్వామీజీ చాలా మహిమలు గలోడు. ఆయన చెప్పినట్టు చేయకపోతే నిజంగానే నష్టపోతారు. తర్వాత నీ ఇష్టం అక్కా.
అందుకు ఆమె స్వామి చెప్పినట్లుగానే చేయటానికి ఒప్పుకుంటుంది. ఇక కృష్ణ, రవి చాలా సంతోషంగా ఇంట్లోకి వెళ్తారు. అప్పుడు కృష్ణ పాముని ఒక బుట్టలో బంధించి మంచం కింద పెడతాడు. ఇక రవి ఇలా అంటాడు, మనం వేసిన ప్లాన్ భలే బాగా వర్కౌట్ అయిందిరా. 2 రోజులు ఈ పాముని ఇక్కడే ఉంచుదాం అని దాన్ని అక్కడే బంధిస్తారు. ఇక ఆ రోజు నుంచి పవిత్ర తన భర్తతో గొడవ పెట్టుకుంటూనే ఉంటుంది. ఇక అలాగే తన కూతురితో కూడా సరిగ్గా మాట్లాడేది కాదు. ఆమె చాలా గర్వంగా ఉంటుంది. ఇక దాన్ని చూసి కృష్ణ, రవి చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక ఒకరోజు రవి, రేయ్ చిన్నగా మనక్క బావని తన కూతుర్ని ద్వేషించటం మొదలు పెడుతోంది. ఇదే మంచి అవకాశం. బావని పాము చేత కరిపించేసి చంపేద్దాం. ఆ తర్వాత మిగిలినదంతా మనం అనుకున్న కథనే నడిపిద్దాం అని వాళ్ళిద్దరూ అనుకుంటారు. ఈ మాటలన్నీ కిషోర్ దొంగచాటుగా వింటాడు. దాన్ని విని చాలా ఆశ్చర్యపోతాడు. వెంటనే అతను పవిత్ర పవిత్ర అంటూ ఆమెను పిలుస్తాడు. పవిత్ర అక్కడికొస్తోంది. అక్కడ ఆమెతో అతడు జరిగిన విషయం చెప్పి అక్కడ వాళ్ళు బుట్టలో దాచిన పాముని చూపిద్దామని దాన్ని తెరుస్తాడు. అందులో పాము ఉండదు. కిషోర్ చాలా ఆశ్చర్యపోతాడు.
ఏవండి, మా తమ్ముళ్ళు ఇక్కడ ఉండడం నీకిష్టం లేదని నాకు అర్థమైంది. వాళ్ళ మీద అనవసరమైన నిందలు మానేసి మీ పని మీరు చూసుకోండి.
అంటూ పవిత్ర కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతోంది.
అందుకు కిషోర్ చాలా బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అరే, మనం ఈ రోజు తప్పించుకున్నాం, కానీ అసలు పాము ఎక్కడికి వెళ్ళిపోయిందిరా అంటూ వెతకడం మొదలు పెడతారు రవి అలాగే కృష్ణ. అలా ఉండగా పవిత్ర కూతురు ఆ పాముని ఇంటి బయట విడిచిపెడుతోంది. ఆమె పాముతో ఇలా అంటుంది,
అమ్మా నాగమ్మ, ఎవరు నిన్ను ఇంట్లో బంధించారో నాకు తెలీదు, కానీ ఎవరికీ కనబడకుండా ఇక్కడి నుంచి త్వరగా వెళ్ళిపో అమ్మా
అంటూ చేతులెత్తి నమస్కరిస్తూ ఉండగా ఆ పాము నాగినిగా మారిపోతోంది. ఆమె నాగినిగా మారటం చూసి ఆశ్చర్యపోతోంది.
భయపడకు, నువ్వు నన్ను ఆ దుర్మార్గుల నుంచి కాపాడినందుకు చాలా కృతజ్ఞతలు. ఆ రవి కృష్ణ ఇద్దరూ మిమ్మల్ని చంపి ఆస్తిని తీసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు
అని ఆ నాగిని చెప్తోంది. ఆ మాటలు విన్న ఆమె చాలా బాధపడుతోంది.
అమ్మా, ఆ ఘోరం జరగకుండా నువ్వే మమ్మల్ని కాపాడమ్మా
అంటూ ప్రాధేయపడుతుంది.
తప్పకుండా కాపాడతాను. ఈ ఒక్కరోజాగితే నేను కోల్పోయిన శక్తులన్నీ నాకు తిరిగొస్తాయి
అని ఆ నాగిని చెప్తోంది. ఇక ఆ మాటలు విని ఆమె నాగినికి నమస్కరించి అక్కడి నుంచి పరుగు పరుగునా వెళ్ళి తన తల్లికి జరిగిన విషయం మొత్తం చెప్తోంది. ఇక అప్పుడు పవిత్ర పెద్దగా నవ్వుతోంది.
<laughs> మీ మావయ్య మీద నువ్వు కూడా చాడీలు చెప్తున్నావా? తండ్రి కూతురిద్దరు ఒకటయ్యారు
అని కోపంగా ఆమెను లోపలికి పంపిస్తోంది పవిత్ర. ఆ మాటలని రవికృష్ణ దూరం నుంచి వింటారు. అరే, ఇంకా మన ఆటలు సాగేలా లేవు. ఈ రోజు రాత్రికి మైథిలిని బంధించి స్వామి దగ్గరికి తీసుకెళ్దాం, ఆ తర్వాత అక్క బావ పని చెప్దాం అని అనుకుంటారు. అందరూ నిద్రిస్తున్న సమయంలో వాళ్ళిద్దరూ మైథిలిని ఒక గోతాంలో బంధించి స్వామి దగ్గరికి తీసుకువెళ్తారు. స్వామీజీ దాన్ని చూస్తారు. <laughs> ఈమె మహాజాతకురాలు. 21 సంవత్సరంలో ఈమెను కాళీమాతకి బలిస్తే నాకు ఎన్నో శక్తులొస్తాయి. అందుకోసమే మీరు చెప్పినట్టుగా మీ అక్కకి చెప్పాను. అందుకు రవికృష్ణ స్వామీజీతో ఇలా అంటారు. స్వామి, మీ బాధ మీది, మా బాధ మాది. ఆ ఇంట్లో ఉన్న ముగ్గురు చనిపోతే ఆస్తి మొత్తం మా సొంతం కావాలని మేం చూస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, ముందు దీన్ని చంపేయండి. ఆ తర్వాత మా అక్క బావ సంగతి మేం చూస్తాం అని ఆ గోతాన్ని తెరిచి చూస్తారు. అందులో మైథిలికి బదులు పవిత్ర ఉంటోంది. అప్పుడు పవిత్ర వాళ్లతో ఇలా అంటుంది,
చిచి, డబ్బు కోసం మీరింత పని చేస్తారని అనుకోలేదు. ఎంత నాటకమాడారు. మీరు చెప్పిన మాటలు విని నేను వాళ్ళిద్దరినీ అసహించుకున్నాను. ఇప్పుడే నిజమంతా వాళ్ళకు చెప్పి మిమ్మల్నిద్దరినీ బయటకు పంపించేస్తాను
అని కోపంగా పవిత్ర అక్కడి నుంచి వెళ్ళిపోవడానికి ప్రయత్నిస్తోంది. రవి కృష్ణ ఇద్దరూ కలిసి ఆమె తలపై గట్టిగా కర్రతో కొట్టి చంపేస్తారు. వెంటనే స్వామీజీ ఆమె ఆత్మని బంధిస్తాడు.
మీరు వెంటనే వెళ్ళి ఆ మైథిలిని ఇక్కడి తీసుకురండి అని స్వామీజీ చెప్పగానే అందుకు రవి, కృష్ణ ఇద్దరూ సరే అని చెప్పి ఇంటికి బయలుదేరుతారు. ఇక అప్పుడు మైథిలి ఇంట్లో తన తల్లి కోసం వెతుకుతూ ఉంటుంది. ఆమె కనపడకపోవడంతో నాగిని దగ్గరకు వెళ్లి జరిగిన విషయం మొత్తాన్ని చెప్తుంది. అప్పుడు నాగిని ఇలా అంటుంది
రోజు మారడానికి కేవలం 2 నిమిషాల వ్యవధి మాత్రమే ఉంది. అప్పుడు నా శక్తులన్నీ నాకు తిరిగి వస్తాయి.
అని అంటుంది. ఆమె కొంచెం సమయం వేచి చూస్తూ ఉంటుంది. రోజు మారిపోవడంతో నాగినికి శక్తులన్నీ తిరిగి వచ్చేస్తాయి. అప్పుడు ఆమె దివ్యదృష్టితో జరిగిందేంటో తెలుసుకుంటుంది. ఆ విషయాన్ని మైథిలికి చెబుతోంది. అప్పుడే రవి, కృష్ణ అక్కడికి వస్తారు. ఆ నాగినిని చూసి వాళ్ళు చాలా భయపడతారు. ఆమె ఎవరినీ రానివ్వకుండా ఆ ఇంటికి కాపలాగా ఉంటుంది. ఇక రవి, కృష్ణ ఇద్దరూ పరుగు పరుగునా వెళ్ళి స్వామీజీతో నాగిని గురించి చెప్తారు. అదంతా విన్న స్వామీజీ ఇలా అంటారు, మీరు ఆ ఇంటికి వెళ్ళకండి. వచ్చే అమావాస్య రోజు దాని పని నేను చెప్తాను అని అంటాడు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. అలా నాగిని మైథిలిని తన తండ్రిని చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఆ ఇంటికి కాపలాగా ఉంటుంది. అమావాస్య రానే వస్తోంది. రవి, కృష్ణ, ఆ స్వామీజీ ముగ్గురు కలిసి అక్కడికొస్తారు. అప్పుడు స్వామీజీ తన మాయతో నాగినిని ఒక పెట్టెలో బంధించేస్తారు. ఆ తర్వాత మైథిలిని తన తండ్రిని కూడా బంధిస్తాడు. రవి, కృష్ణ, ఇప్పుడు మనం ఈ నాగినిని వెంటనే సముద్రంలో కలిపేద్దాం. ఇక ఎప్పటికీ బయటికి రాలేదు. కేవలం దీని శక్తిని నేను 10 నిమిషాలు మాత్రమే ఆపగలను. త్వరగా వెళ్ళాలి, పదండి అని ఆ పెట్టెని పట్టుకుని ముగ్గురు సముద్రం వైపు వెళ్తూ ఉంటారు. ఇక ఇంతలో పవిత్రను బంధించిన సీసా కిందపడి ఆమె ఆత్మ బయటికొస్తోంది. ఆమె దెయ్యంగా మారి ఆ సముద్రం దగ్గరకు వచ్చి తన తమ్ముడు శరీరంలోకి ప్రవేశించి ఆ పెట్టెని బద్దలు కొడుతోంది. వెంటనే ఆ పెట్టెలో నుంచి నాగిని బయటకు రావటంతో భయంతో స్వామీజీ అలాగే తన రెండో తమ్ముడు అక్కడి నుంచి పరిగెడతారు. వెంటనే ఆ దెయ్యం తమ్ముడు శరీరం నుంచి బయటకు వచ్చి అతనికి అతనుగా సముద్రంలోకి వెళ్ళిపోయేలా చేస్తోంది. ఆ తర్వాత ఏం జరిగిందో అంతా మనకి తెలుసు. ఇక రవి, కృష్ణ, స్వామీజీ ముగ్గురు చనిపోవటంతో మైథిలి అలాగే ఆమె తండ్రి ఇద్దరూ సంతోషంగా ఉంటారు. పవిత్ర ఆత్మ శాంతించి అక్కడి నుంచి మాయమైపోతోంది. ఇక నాగిని కూడా వాళ్లకు వరాన్ని అందించి ఆమె కూడా అక్కడికి మాయమైపోతోంది. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ stories కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thank you for watching.